అసలు హనుమతుడికి వివాహం జరిగిందా? హనుమతుడికి వివాహం. ఈ హనుమంతుడు మరియు సువర్చల వివాహం గురించి మనకు ఆసక్తికరమైన విశేషాలు. సువర్చల సూర్యభగవానుని కుమార్తె. ఆమె సూర్యుని కాంతి వర్చస్ నుండి జన్మించింది మరియు ప్రపంచం సూర్యుని కాంతిని భరించలేకపోయింది. అదే సమయంలో హనుమంతుడు తన గురువైన సూర్య భగవానుడి నుండి తన వేద అధ్యయనాలను నేర్చుకునాటకు వచ్చాడు. అప్పుడు హనుమంతుడు గురుదక్షిణగా ఏమి కావాలి అని అడిగాడు. సూర్యుడు తన కుమార్తె అయిన సువర్చలను వివాహం చేసుకోమని గురుదక్షిణ అడిగాడు. హనుమంతుడు వినీతుడై సూర్యునికి తలవంచి రెండు చేతులు జోడించి నమస్కరించి, దేవా, నేను బ్రహ్మచర్యమును పాలించవలెనని తీర్మానించుకున్నాను. అది మీకు తెలిసినదే కదా. నా జీవన లక్ష్యము అదే. నేనీ వివాహము ఎలా చేసుకోగలను అని అడుగుతాడు. సూర్యుడు ఉత్తరమిస్తాడు, సువర్చల దైవాంశ సంభూతురాలు. నేను నీకొక వరమునిస్తాను. నువ్వు ఆమెను పెళ్లాడినను ప్రాజాపత్య బ్రహ్మచారిగానే మిగిలిపోతావు. నీ ఈ వివాహము కేవలము జగత్ కళ్యాణము కోసమే తప్ప నీ వ్రతభంగానికి కాదు. నువ్వు యజ్ఞోపవీతము ధరించియే పుట్టినవాడవు కాబట్టి పుట్టిన క్షణము నుండే నువ్వు బ్రహ్మచారివి. భవిష్యత్తులో కలియుగానంతరము, ప్రళయానంతరము తరువాత తిరిగి జరగబోయే సృష్టికి నువ్వే బ్రహ్మవవుతావు. నువ్వు బ్రహ్మదేవుని పదవిని అలంకరించిన తరువాత సువర్చలాదేవి వీణాపాణి అయిన ఆ వాణి స్థానములో ఉంటుంది. సందేహ నివృత్తి అయిన హనుమంతుడు సూర్యుని ఆజ్ఞ మేరకు సువర్చలా దేవిని వివాహమాడుతాడు. హనుమంతుని కళ్యాణమైన దినము జ్యేష్ఠ శుద్ధ దశమి. ఆ దినము ఉత్తరా నక్షత్రము ఉండినది. హనుమంతుని కళ్యాణము ఆనాడు చేయుట ఆనవాయితీ అయినది. హనుమ పూజలో అగ్ని సూక్తముతోనూ పంచామృతములతోనూ కూడా హనుమంతుడికి అభిషేకము, విగ్రహ శోధన చేస్తారు. సువర్చలా పూజను కూడా తమలపాకులపై సువర్ణ సహిత పుష్పాక్షతలతో చేస్తారు. హనుమంతుడు మరియు సువర్చల వివాహ కథ ఒక ప్రత్యేకమైన పౌరాణిక విశేషం. ఇది ప్రధానంగా తంత్ర, ఆగమ, ఉపపురాణ మూల గ్రంథాల్లో కనిపించే పాఠ్యం. కానీ వాల్మీకి రామాయణం వంటి ప్రాథమిక ఇతిహాసాల్లో మాత్రం హనుమంతుడిని నిరంతర బ్రహ్మచారి అని మాత్రమే పేర్కొన్నారు. పారంపరిక హిందూ ఇతిహాసాల్లో హనుమంతుడు బ్రహ్మచారి. కానీ కొన్ని పురాణ, తాంత్రిక గ్రంథాల్లో సువర్చలతో వివాహం జరిగిందని పేర్కొంటారు. రెండు విభిన్న ధోరణులు. ఒకటి, బ్రహ్మచారి హనుమంతుడు ప్రధాన ధోరణి. వాల్మీకి రామాయణం, తులసీదాస్ రామచరితమానస్ వంటి ప్రధాన గ్రంథాల్లో హనుమంతుడు బ్రహ్మచారి. ఆయనకు వివాహం జరిగిందని ఎక్కడా ప్రస్తావించలేదు. ఇది హనుమంతుడి శక్తి, నియమశీలత మరియు సమర్పణకు చిహ్నంగా చెప్పబడింది. రెండు, సువర్చలతో వివాహం ఉపగ్రంథాల ధోరణి.
కొన్ని తంత్ర గ్రంథాలు, ఆగమ పాఠాలు మరియు స్థానిక మతాచారాల్లో హనుమంతుడి వివాహం గురించి కథలు ఉన్నాయి. సూర్యభగవానుని కుమార్తె సువర్చలతో ఆయన వివాహం జరిగింది అని ఈ కథలు చెబుతాయి. కాని ఈ వివాహం జగత్ కళ్యాణం కోసమేనని, హనుమంతుని బ్రహ్మచర్యం భంగం కాలేదని స్పష్టం చేస్తారు. కొన్ని ఆలయాలలో, ప్రత్యేకించి దక్షిణ భారతదేశంలో వివాహోత్సవాలు జరుపుతారు. ఇవి స్థానిక ప్రజల భక్తిపూర్వక విశ్వాసాలను ప్రతిబింబిస్తాయి. హనుమంతుని వివాహ కథకు ఉద్భవం. ఇది ప్రామాణిక సంహితల కన్నా భక్తి పరంపరల భాగంగా అభివృద్ధి చెందిన కథ. భక్తులు హనుమంతుని వివాహాన్ని విశ్వాసంగా జరుపుకుంటారు, ప్రత్యేకించి జ్యేష్ఠ శుద్ధ దశమి, హనుమ జయంతి రోజున కొన్ని ప్రాంతాలలో. ధార్మికంగా మరియు ఇతిహాసపరంగా హనుమంతుడు బ్రహ్మచారి. భక్తిపరంగా మరియు స్థానిక ఆచారాల్లో సువర్చలతో వివాహం జరిగినట్లు విశ్వసిస్తారు. అది సాంప్రదాయ, తాత్విక ప్రాతిపదిక మీద ఆధారపడి ఉంటుంది. ఇది హనుమంతుని ఉన్నత తనాన్ని చూపిస్తుంది. ఈ కథపై మీకు ఇంకా వివరాలు కావాలంటే లేదా ఏ ఏ గ్రంథాల్లో ఇది వస్తుందో కూడా తెలుసుకోవాలంటే చెప్పండి.